ఎన్ అమర్నాథ్ రెడ్డి గారికి దయచేసి పంద సభ్యులు కూడా వెనకాల సేవలు ఉంటాయి కాబట్టి ముందుకు తీసుకొచ్చి ఎన్నో ర్యాప్ల నీట్లో కూర్చోవచ్చిందిగా మరి మనం కోరుకుంటున్నాం ఇప్పటికే చాలా చెట్లు వెళ్ళి వ్యాపారం చేస్త అవకాశం వస్తుంది దీనిలో ముద్ర రుణాలు ఇవన్నీ కూడా వడ్డీ రాయితీతో జరుగుతాయి కాకపోతే పిఎంఈసి పిఎంఎఫ్ఎంఈ అని మనము సెంట్రింగ్ బ్రిక్స్ అదేవిధంగా ఒక మూడు రకాల వాటి తప్ప జనరల్ కి మామూలు వ్యవసాయానికి ఇట్లాంటి వాటికి తప్ప మిగతా అన్ని యాక్టివిటీస్ కూడా పిఎంఈసి కింద మహిళలకు ముప్పై పర్సెంట్ సబ్సిడీతో వాళ్ళకి సివిల్ స్కోర్ ఉంటాయి ఉన్న ఉంటే మనం చేయడానికి స్కోప్ వస్తుంది సార్ బ్యాంకులో కూడా మనం అప్రోచ్ అవుతున్నాము అది ఇప్పుడు జరుగుతూ ఉంది సార్ కాకపోతే మనకు బ్యాంక్ లింకేజ్ లాస్ట్ టైం ఎక్కువ మనము ట్వంటీ ల్యాక్స్ రావడం ఎక్కువ ఎక్కువ మొత్తంలో సంగసర్ ఒక వన్ అండ్ హాఫ్ మంత్లో అది కూడా మేము రిమైనింగ్ క్లాస్ కంప్లీట్ చేసుకుంటాం సార్ థ్యాంక్ యూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎంపీదేవు గారిని ప్రసంగించవచ్చుకోవచ్చు ఈ రుణావేళ కార్యక్రమానికి సంబంధించి ముఖ్య అతిథిగా చేసిన మన ప్రియతమ శాసనసభ్యులు శ్రీ అమర్నాథ్ రెడ్డి సార్ గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంకి ఇచ్చేసిన అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ముఖ్యంగా మాట ఈ పొదుపు సంఘాలకు సంబంధించి పంతొమ్మిది వందల తొంభైలో నేను డిపార్ట్మెంట్లకు ఎంటర్ అయినాను రాజకీయ నాయకునికి రాజనీతికులకి తేడా ఈ పొదుపు సంఘాలు ఈరోజు చూస్తున్నాను ఆ రోజు మండల ప్రజా పరిస్థితుల్లోనే మా తప్ప జరిగింది వెలుగు సంఘాలను ఏర్పాటు చేయమని గ్రామ గ్రామాన రవాణా సౌకర్యాలు మోటార్ బైక్ లేనప్పుడు కూడా గ్రామ గ్రామాన తొంభైలో సైకిల్ వేసుకొని ఆటోలు వేసుకొని అమ్మ పుదుపు సంఘంలో చేరండి అమ్మ పుదుపు సంఘంలో చేరండి మీకు మంచి లాభం ఉంటుంది ఆర్థిక శక్తిగా ఎదుగుతారని ఆ రోజు చెప్పడము కానీ చాలామంది విముఖతో చూపినారు ఆ కాల పరిస్థితుల్లో ఎలా ఉన్నాయంటే మా ఆడోళ్ళు బయటకు వచ్చేవాళ్ళు కాదు మీరు బయటకు పిలుస్తున్నారు బ్యాంకులు కట్టు అనుకోవాలి ప్రభుత్వ కార్యాలయం రోజు చూస్తుంటే నిజంగా ప్రైవేటుపల్లిలో పద్నాలుగు వందల మూడు గ్రామ సంఘాలు గ్రామ పుట్టుబ సంఘాలు ఉన్నాయి సో ఒక ప్రబలమైన శక్తిగా మీరు ఎదిగి ఆనాటి ముఖ్యమంత్రి ఈనాటి ముఖ్యమంత్రి మానస పుత్రికగా ఇప్పటికూడా ఈరోజు పదమూడు కోట్ల రూపాయలు మీకు బ్యాంకులు రుణాలు మంజూరు చేస్తూ ఒక ప్రబలమైనటువంటి ఆర్థిక శక్తిగా మిమ్మల్ని ఈ ప్రభుత్వం తీర్చిదిద్దినందుకు ఎంతో గర్వపడుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు ఇప్పుడే చాలా మంది చాలా విషయాలు డాత్ర వెలుగు సంఘాలకు సంబంధించి మాట్లాడడం జరిగింది మహిళలు ఆర్థిక పరంగా సామాజిక పరంగా రాజకీయ పరంగా గుర్తింపు ఇవ్వాలని వాళ్లకు అవకాశం కల్పించింది మొట్టమొదట బీజం వేసింది తెలుగుదేశం పార్టీ నందమూరి తారక రామారావు గారు ఆ తర్వాత మహిళా స్వాభి కూడా అంటే జనాభాలో సగశాతం ఉండేటువంటి మహిళలు విద్యాపరంగా ఆర్థిక పరంగా ముందుకొస్తే ముఖ్యంగా ఆర్థిక పరంగా వాళ్ళ స్వశక్తితో వాళ్ళు నిలబడగలిగితే మన దేశం కుటుంబాలు ముందుకు పోతాయనేటువంటి దూర దృష్టితో ఆనాడు డాత్రా సంఘాలు ఏర్పాటు చేసింది తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి దృష్టి తెస్తా ఉన్నా అదేవిధంగా రాజకీయంగా కూడా మీ అందరికీ రాజకీయంగా స్థానిక సంస్థల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కల్పించి ఈ రోజు సర్పంచ్ లుగా మండల ప్రజా పరిషత్ అధ్యక్షులుగా జెడ్పీటీసీ సభ్యులుగా జిల్లా ప్రజా పరిషత్ చైర్మన్ లుగా మున్సిపల్ చైర్మన్సిలర్లు కార్పొరేటర్లు అవకాశం కల్పించింది మొట్టమొదటిగా తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పి దృష్టికి తెస్తా ఉన్నా అదే కాదు మహిళలను అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్లారా ఒక రాజకీయ కోణంలోనే కాదు ఒక ఆర్థిక పరంగానే కాదు సామాజిక పరంగానే కాదు విద్యా పరంగానే కాదు పారిశ్రామికంగా వేత్తలుగా కూడా ముందుకు తీసుకురావాలని ఇప్పటి మళ్ళా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దానికి కూడా శ్రీకారం దొరకడం జరిగింది దానికి సంబంధించి రోజు మీ దాదాపు ఐదు లక్షల వరకు మీకు లోన్లు ఇచ్చేటువంటి అవకాశం ఉంది మీరు అప్లై చేసుకుంటే ఏపీఐసి ద్వారా దానికి కావలసినటువంటి స్థలం ఇచ్చేటువంటి అవకాశం ఉంది మీరు మార్కెటింగ్ ఫెసిలిటీ కోరుకుంటే తయారు చేసే ప్రోడక్ట్స్ కొన్ని ఏజెన్సీలు ఏజెన్సీ పనిచేస్తా ఉన్నాయి ఇప్పటి మన ముఖ్యమంత్రి గారి ఆలోచన ప్రతి ఇంట్లో కూడా ఒక ఎంటర్ప్రీర్ ఒక పారిశ్రామికవేత్త వేస్త లో ఏదైతే స్థానికంగా ఉండేటువంటి ప్రోడక్ట్స్ పరిశ్రమల ద్వారా చిన్న చిన్న పరిశ్రమల ద్వారా తయారు చేసి మిమ్మల్ని పారిశ్రామిక వేత్తలుగా కూడా చూడాలనేటువంటి ఆలోచనకు బీజ వేస్తా ఉండేది కూడా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పే సందర్భంగా